శివాయ ఓం నమో కర్మ నారాయణయృష్టి నివారణ కాల కాళభైరవ నమో నమ ఆంజనేయాయ విద్మే వాయుపుత్రాయ ధీమహి తన్నో ఓం తన్నోహన్మత్ ప్రచోదయాతుల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు అలాగనే జ్యోతిష్య అభిమానుల అందరికీ కూడా జయంతి పండగ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో కుజభగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ అంటే ఈ రెండు గ్రహాలు కలిస్తే బుధాదిత్య రాజయోగము శుక్రులు అక్కడే సంచారం చేయడము రవిచేత గురువు రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వల్ల గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి అని చెప్పి గమనించాలి శుక్రభగవానుడు స్వక్షేత్రకారకుడు కన్యరాశిలోని కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కుంభరాశి జాతకులకి గురువారం రోజు అమావాస్య రోహిణి నక్షత్రం ఉండడం వల్ల గజకేసరి యోగాన్ని ఎలా పొందాలి అలాగనే అర్ధాస్తమ చతుర్గ్రహ కూటమిలో ఉన్నటువంటి దోషాలు ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం శతబిషా నక్షత్రంలోని నాలుగో పాదాలు పూర్వాపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గు గే గో స సి సో ద అక్షరాల వారందరూ కూడా కుంభరాశి జాతకులే కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు వీరికి ఒకవైపు నాటి శని మధ్యమ సంచార స్థితి జరగడం రాశిలోనే శని భగవానుడు ఉండడం ధనస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో వీళ్ళకు సహజంగానే చాలా హార్డ్ వర్క్ చేయడము ఎవరిని అనడం వద్దు అనిపించుకోవడం వద్దు ధర్మ మార్గంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు కానీ గ్రహాల యొక్క సంచార స్థితి అనుకూలించదు కనుక బంధువులని మిత్రులని స్నేహితులని సన్నిహితులందరూ కూడా లేనిపోని బంధుత్వాన్ని అంటకట్టుకొని మీ దగ్గర ఉండబడిన ధనాన్ని ఎలా తీసుకెళ్ళాలి ఎలా మిమ్మల్ని రుణ బాధలు చేయాలి మీ దగ్గర ఉన్న స్థలాన్ని నేను ఎలా తీసుకోవాలి ఆ స్థలాన్ని ఎలా బ్యాంకులో లోన్లో పెట్టేయాలి లేకపోతే దీన్ని తీసుకుని వెళ్ళి ఇంకో చోట తాకట్టు ఎలా పెట్టేయాలని చెప్పి అనేక మంది శత్రువులు పంచి ఉన్నారు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం ఏకాగ్రత మీరు ఉండగలిగినట్లయితే సున్నితంగా దాన్ని తిరస్కరించగలిగినట్లయితే స్థిర చరాస్తులు పోగొట్టుకోకుండా ధనాన్ని పోగొట్టుకోకుండా మీరు పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్లు ఎక్కకుండా ఉండే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి తృతీయంలో కుజుడు సంచారం చేయడం వలన తల్లిదండ్రులు బంధుమిత్రులు అన్నదమ్ములు వీళ్ళందరూ కూడా నీ దగ్గర ప్రేమ ఉందని నీ పైన ప్రేమను డబ్బులుతో కురిపించే పరిస్థితి ఉంటుంది ఒక్కరోజు డబ్బులు లేవని చెప్పండి వాళ్ళని ఒక పది రూపాయలు అప్పడగండి వాళ్ళ నిజస్వరూపం మీకు బయటపడుతుందని చెప్పి గమనించాలి అర్ధాష్టమ రవి బుధుడు గురు శుక్ర సంచార స్థితి ఉండడం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు వాహన ప్రమాదాలు జలగండాలు అగ్నిగండాలు ప్రమాదాలు కొంచెం ఉన్నాయి కనుక ఇలాంటి కాల సమయ సందర్భంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ తదనంతరము ఆ ఉప్పును నీటిలో పోసి కరిగించి ఆ నీటితో పాశుపత రుద్రహోమాన్ని నవగ్రహాలను సంపిటీకరణ చేసుకొని చేసుకోగలిగినట్లయితే గ్రహ దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి అలాగనే అష్టమంలో కేతు ఉండడం వలన అది అధర్మం అని తెలిసినా అటువైపు ప్రయాణం చేయడం ఏ మీరు మోసపోతున్నారో అని తెలిసినా కూడా వాటిని ఆపే పరిస్థితి లేకపోవడము కొద్దిపాటి ఇబ్బందికరం ఇలా కాకుండా సత్యం అనిపించింది ధర్మం అనిపించింది చేయండి లేదంటే కొంతకాలం మౌనంగా ఉండండి పెద్ద పెద్ద సమస్యల నుంచి మీరు బయటపడే పరిస్థితి అధికంగా ఉంటుంది ధనిష్టానక్ష జాతకులు ట్రావెలింగు ఎక్స్పోర్టు మైనింగు ఆహార ఉత్పత్తులు చాలా విజయం వీరి సొంతం అవుతుంది అలాగనే శతబిషా జాతకులు కంప్యూటర్లు సాఫ్ట్వేర్లు యానిమేషన్స్ క్రియేటివిటీ రంగాల్లో విజయం వారి సొంతం అవుతుంది పూర్వాపాద నక్షత్ర జాతకులు స్వయం వృత్తులు సేవారంగ కార్యక్రమాల్లో విజయం వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి మనకు జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండగల గురించి సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము ఇది చాలా అద్భుతమైనటువంటి అమావాస్య అయినటువంటి పర్వకాలంగా మనము పరిగణించగలగాలి ఎవరి యొక్క జాతకంలో అయితే గురువు చంద్రుడు కలిసి ఉంటే గజకేసరి యోగము అంటారు అంటే ఏనుగుపైన కూర్చోబెట్టి సన్మానోత్సవం గజ గజారోహణ చేసేటువంటి కాళము అని చెప్పి గమనించగలగాలి అలాగే ఎవరి యొక్క జాతకంలో ఇద్దరు కలిసి ఉంటారో వారికి విదేశీయాన యోగము సభల ఎందు సమావేశాల ఎందు వారికి మాట్లాడేటువంటి యోగ్యత అలాగా గజమాలలతో సత్కరించే పరిస్థితి ఉంటుందని చెప్పి గమనించాలి అలాగా మన విద్యార్థిని విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్న వారు జీవితంలో మరో మైలురాయి అధిగమించాలి అనుకుంటున్న వారందరూ కూడా ఆరోజు కాళభైరవ స్వామి యొక్క పూజలో పాల్గొనడం వలన సకలమైనటువంటి ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించగలగాలి మీ కూడా అలాంటి యోగం కలుగుతుందని చెప్పి గమనించాలి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున జ్యేష్ఠమాస శుక్లపక్ష అష్టమి అలాగనే ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస పూర్ణిమ ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస బహుళపక్ష అష్టమి శనివారం ఉత్తరాపాత్ర నక్షత్రం చాలా అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క నక్షత్రాలు గ్రహ గమనాల్లో మనకు చతుర్గ్రహ కూటమి గురుచంద్రులు కలిసినటువంటి విశేషమైన గజకేసరి యోగం లాంటి విధి విధానాలు ఉండడం వల్ల మనమందరం కూడా కలియుగ కాలంలో కలిని నరదృష్టిని కర్మ నివారణ చేసే శక్తి కాళాభైరుడికి ఉంటుంది కనుక మనమందరము కూడా కాళాభైరస్మారిక స్మరణ అష్టకాన్ని వినడం అస్తోత్రాన్ని చెప్పుకోవడం సౌభాగ్య ముడుపును కట్టుకోవడం కాళభైరవ హోమంలో పాల్గొనడం ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించుకోవడం వలన సంపూర్ణమైన గ్రహ దోషం తొలగి గ్రహ గ్రహయోగం కలుగుతుందని చెప్పి గమనించాలి కనుక ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ని సంప్రదించి మీ గోత్రామలు పంపించినట్లయితే కాళభైరవ హోమం చేసినప్పుడు మీకు ప్రత్యేకంగా వీడియో కాల్ చేయించి చూపించి కోపం చేయించి మీకు ప్రసాదం ఇంటికి అందజేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు వేయడం జరుగుతుంది కనుక ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఉదయము సాయంత్రము స్నానం చేసిన తర్వాత రెండు అగరబత్తులు వెలిగించి ఒక అక్షయపాత్ర చుట్టూ తిప్పి మన మనసులో ఏదైతే కోరిక ఉంటుందో అవి నెరవేరాలని కోరుకుంటూ కాల కాలభైరవ యనమ అనే మంత్రాన్ని స్మరించాలి ఎలా ఒక్కసారి చూద్దాం ఈ శబ్ద తరంగాల ద్వారా అద్భుతమైనటువంటి తంత్ర ప్రయోగ దోష నివారణ విద్యా ఆకర్షణ ఉద్యోగ ఆకర్షణ వ్యాపార ఆకర్షణ వివాహం కాని వారికి వివాహ ఆకర్షణ కలిగి అన్నింటి విజయం మీ అవుతుందని చెప్పి గమనించాలి మనకు ఈ పాత్రతో పాటి ఓ కాలబైర స్వామి యొక్క పిరమిడ్ని డాలర్ని కంకణాన్ని ఒక రక్ష కవచాన్ని కాళాభైరవ హోమా కార్యక్రమాన్ని మీకోసం ప్రత్యేకంగా చేయించి వీడియో కాల్లో చూపించి మీకు అందజేయడం జరుగుతుంది కనుక మన ఇంట్లో అందరింట్లో కాళాభైరవ స్వామి అక్షయపాత్ర ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్ట స్వాగతం స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుత కాలం ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుందో సవివంగా రాసి పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క దేవాలయంలో రోజు గోత్రనామాలతో అర్చన చేయడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ గ్రహ పరిస్థితి ఎలా ఉందో తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేయడం జరుగుతుంది మన యొక్క దేవాలయంలో ఎవరికి జ్యోతిషం చెప్పించుకున్నా కాళభైరవ హోమం చేయించినప్పుడు మీ గోత్రనామాలు చెప్తూ మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కిందనే నెంబర్ని ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకోగలరు అలాగా పుట్టినటువంటి పిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి రంగాలు రాణిస్తారో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహ ప్రయత్నం చేస్తున్నట్లయితే వారి యొక్క జాతకంలో యోగాలు దోషాలు తెలియజేస్తూ వారిద్దరి వివాహ తదనంతరం ఎలా ఉండబోతుందో కూడా తెలియజేయడం జరుగుతుంది భార్యాభర్తలు తొరచుగా గొడవపడుతున్నట్లయితే జాతకంలో స్వల్పమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయించి వారిద్దరు అన్యూన్యంగా ఉండడం కోసం కాళభైరస్ వారి యొక్క ఆశీస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎలాంటి చదువులు చదువుకోవాలి ఎలాంటి ఉద్యోగంలో రాణిస్తారు ఎలాంటి వ్యాపారంలో రాణిస్తారో కూడా మీకు సవిరంగా కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ మన యొక్క దేవాలయాలు కూడా నేర్పించడం జరుగుతుంది అలాగనే మీరు కాళభైరవ ఉపాసన చేయాలి అనుకుంటున్నారా కాళభైరవ మంత్ర సాధన ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నట్టయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ కార్యక్రమాన్ని కాళభైరవ మంత్ర సాధన ఉపదేశం కూడా చేయడం జరుగుతుంది అందరిపైనను కర్మ నివారణ నరదృశ్య నివారణ కాళభైరవ స్వర్కాశులు కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా లోకా సమస్త సుఖినో నరదృష్టి నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలన్నట్టయితే ఘంటసింహల ప్రచేయండి పైన ఆల్ అనే బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడికి ఆశీస్సులు పొందగలరు